తీసిన వెంటనే ప్రిపరేషన్ స్టార్ట్ చేయొద్దు. అలాగే ఆవు పాలు మాత్రమే యూస్ చేయాలి, లేకపోతే గేదె పాలు మాత్రమే యూస్ చేయాలి. పాల నుంచి తీసిన మీగడతో నెయ్యి అసలు చేయకూడదు. అలాగే నెయ్యి కూడా మంచిది కాదు హెల్త్కి. మీకు కూడా స్వచ్ఛమైన నెయ్యి ఇంట్లోనే తయారు చేసుకోవాలంటే ఇక్కడ నేను చూపించిన ప్రాసెస్ మాత్రం తప్పకుండా ఫాలో అవ్వాలి. నమస్తే అండి, welcome back to our channel. ఈ రోజు వీడియో ఏంటో మీరు thumbnail already చూసే ఉంటారు. సో అవునండి, మనం స్వచ్ఛమైన నెయ్యి ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాం. ఈ కంప్లీట్ ప్రాసెస్ అనేది నేను చూపిస్తాను. అలాగే ఈ మీగడంతా ఎలా స్టోర్ చేసుకోవాలి, నెయ్యి ప్రిపరేషన్ ఎలా, నెయ్యిని ఎలా స్టోర్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ బేసిస్ మీద నేను కాచి చల్లార్చిన పాల నుంచి మీగడంతా కలెక్ట్ చేస్తూ ఉంటానండి. ఇలా మనం మీగడను ఎప్పుడైనా గ్లాస్ లేదా స్టీల్ దాంట్లో స్టోర్ చేసుకోవాలి, ప్లాస్టిక్ అస్సలు వాడొద్దు. సో ఇలా స్టోర్ చేసుకున్న దాన్ని మీరు 1 వీక్ ఒకసారి లేదా 10 డేస్కి ఒకసారి నెయ్యిని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇది 10 డేస్ది కలెక్ట్ చేసుకున్నానండి. మీరు డీప్ ఫ్రిడ్జ్లో మాత్రమే పెట్టుకోవాలి, నార్మల్ ఫ్రిజర్లో పెడితే మనకి కొంచెం పాడయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఎప్పుడైతే కలెక్ట్ చేశారో వెంటనే తీసి దాన్ని డీప్ ఫ్రిడ్జ్లో వేసుకోండి. బయటికి తీసాక డైరెక్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయకుండా ఒక 5 నిమిషాల పాటు అలానే వదిలేయండి. ఆ తర్వాత నార్మల్ వాటర్లోకి మీగడనంతా వేసుకోండి. హార్డ్గా ఉంటుంది కదా, కొంచెం సాఫ్ట్ అవ్వడానికి, సో that మనకి గ్రైండర్లో వేసుకున్నప్పుడు ఈజీగా మెల్ట్ అయిపోతుంది. సో ఇలా మీరు కొంచెం కొంచెం క్వాంటిటీ మిక్సీలో వేసేసుకొని కూల్ వాటర్ మాత్రమే యాడ్ చేసుకోవాలండి. ఈ ప్రిపరేషన్ ప్రాసెస్లో కొద్ది కొద్దిగా వాటర్, కూల్ వాటర్ని యాడ్ చేసుకుంటూ ఆ మీగడల నుంచి వెన్ననంతా కలెక్ట్ చేసి పక్కకు పెట్టుకోండి. మీరు చూసినట్టయితే ఇక్కడ వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. మనం మిక్సీకి వేసుకున్నప్పుడు పైనంతా మీగడ వస్తుంది. ఇలా కలెక్ట్ చేసుకున్న మీగడని మరో ఫ్రెష్ బౌల్లో కొన్ని కూల్ వాటర్, నార్మల్ వాటర్ రెండింటిని మిక్స్ చేసిన బౌల్లో వేసేసుకోండి. ఇలా కూల్ వాటర్లో వేసుకోవడం వల్ల మొత్తం సాఫ్ట్నెస్ అనేది వస్తుందండి మనం తీసుకున్న వెన్నకి. అలాగే వెన్న కూడా సపరేట్ అవ్వకుండా దగ్గరికి వచ్చి మంచిగా మంచి ఫ్రెష్ వెన్న అనేది ఫామ్ అవుతుంది. దాంట్లో ఉన్న వేస్టేజ్ ఏదున్నా కూడా పోతుంది, అంటే లిక్విడ్ కంటెంట్ ఏదున్నా కూడా పోయి వెన్న మాత్రమే మిగులుతుంది. సేమ్ ఇదే విధంగా నేను ఒక 4 సార్లు మిక్సీకి వేసుకున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి ఇది మొత్తం వెన్నంతా ప్రిపేర్ చేసుకున్నాక మనం మొత్తం వెన్నని మళ్ళీ ఇంకో బౌల్లోకి వేసి మంచిగా క్లీన్గా వాష్ చేసుకోవాలండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఈ ప్రిపరేషన్ ప్రాసెస్లో నాకు మంచి కన్సిస్టెన్సీలో వెన్న అనేది వస్తుందండి. సో మీకు కూడా ఇలా మంచి కన్సిస్టెన్సీలో వెన్న రావాలంటే మీరు చేయాల్సింది ఏం లేదండి. మీరు రోజు తీసుకున్న పాలని కాచి చల్లార్చాక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈవినింగ్ కల్లా మంచి మీగడ అనేది ఫామ్ అవుతుందండి. లేకపోతే మేము 2 టైమ్స్ బాయిల్ చేసుకుంటాము. సో that నేను మార్నింగ్ ఒకసారి కాచాక ఈవినింగ్ దాంట్లో నుంచి మొత్తం మీగడంతా కలెక్ట్ చేసుకొని ఇలా స్టోర్ చేస్తూ ఉంటానండి. ఇలా మీగడనంతా ఒకసారి వాష్ చేశాక నెక్స్ట్ బౌల్లో మనం కంప్లీట్ కూల్ వాటర్ అండి, ఎంత కూల్ ఉంటే అంత మంచిగా వస్తుంది వెన్న అనేది.
ఆ వెన్ననంతా దాంట్లోకి వేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కొంచెం అటు ఇటుగా టర్న్ చేస్తూ ఉండండి. సో that water content ఏదున్నా కిందికి వెళ్ళిపోయి మనకి వెన్న మొత్తం దగ్గరికి సాఫ్ట్గా ఒక బాల్లా వస్తుందండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వెన్న వచ్చినట్టు అర్థం. సో మీరు కూడా ఇలా మంచిగా నీట్గా వాష్ చేస్తూ వెన్ననంతా సపరేట్ చేసుకోండి. ఈవెన్ మీరు ఆ వాటర్ని కిందికి పంపినా కూడా వెన్న అనేది కిందికి రాకుండా ఉంటేనే మనకి పర్ఫెక్ట్గా వెన్న ప్రిపేర్ అయినట్టు. సో ఇలా మీరు ప్రిపేర్ చేసుకున్న వెన్ననంతా కూల్ వాటర్లో మాత్రమే వేసి నీట్గా వాష్ చేసుకున్నాక మీరు ఏ గిన్నెలో అయితే మీరు నెయ్యి ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నారో దాంట్లోకి షిఫ్ట్ చేసుకోండి. నెయ్యి ప్రిపేర్ చేసుకోవడానికి ఎప్పుడైనా కూడా మనం స్టీల్ది వాడాలండి. ఆ స్టీల్ది కూడా మంచి కింద మందపాటు సైజులో ఉండేటట్టుగా అలాగే ఫ్రీ సైజ్లో ఉండేటట్టుగా చూసుకొని పెట్టుకోండి. ఎందుకంటే నెయ్యి ప్రిపరేషన్ కొంచెం టైం పడుతుంది. ఆ ప్రాసెస్లో మనం తీసుకున్న గిన్నె అనేది మాడిపోకుండా ఉండడానికి అలా మీరు వెన్ననంతా సపరేట్ చేసుకున్నాక స్టవ్ మీద పెట్టి ఇంకా మీరు నెయ్యి ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయడమే అండి. నేను ఒక్కసారి స్టవ్ మీద పెట్టేశాను. మంచిగా నేను తీసుకున్న వెన్న అంతా మెల్ట్ అవుతూ ఉందండి. ఇలా మెల్ట్ అవుతూ ఉన్నప్పుడు మీరు medium to low flame adjust చేస్తూ ఇక్కడ నేను చూపించినట్టుగా మిక్స్ చేసుకుంటూ నెయ్యిని ప్రిపేర్ చేసుకోవాలి. ఎప్పుడైనా కూడా మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దగ్గరుండే ప్రిపేర్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే గిన్నె మాడిపోతుంది, అలాగే మన నెయ్యి కూడా కలర్ చేంజ్ అవుతుంది అండ్ టేస్ట్ కూడా చేంజ్ అయిపోతూ ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే ఆల్రెడీ నేను తీసుకున్న వెన్నంతా కరిగిపోయింది. అలాగే మీగడంతా కిందికి వెళ్ళిపోయి నాకు మంచి నెయ్యి ఫామ్ అయిపోయిందండి. ఇలా మీరు కొంచెం కలుపుకుంటూ ఉండాలి, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఆల్రెడీ నెయ్యి అనేది సపరేట్ అయిపోయిందండి. పైనకి నెయ్యి తేలుతూ ఉంటుంది, కిందికి మనం వేసుకున్న మీగడంతా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిపోయాక మనం టర్న్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. కొంచెం కూల్ అయిపోయాక దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. మీగడనంతా సపరేట్ చేసి పైన మనకు వచ్చిన నెయ్యిని మాత్రమే తీసుకోవాలి. ఎప్పుడైనా ఫిల్టర్ చేసుకునేటప్పుడు గుర్తుంచుకోండి, కాస్త చల్లారాకనే చేసుకోండి. అలాగే టీ స్ట్రైనర్ లేకపోతే ఏదైనా స్ట్రైనర్ తీసుకున్నప్పుడు అది స్టీల్ అయ్యే ఉండాలి, ప్లాస్టిక్ అస్సలు వాడకూడదు. మనం ఈ కంప్లీట్ ghee ప్రిపరేషన్లో మనం ఎక్కడ కూడా ప్లాస్టిక్ వాడకూడదు. కావాలంటే మీరు స్టోర్ చేసుకునేటప్పుడు సేమ్ మళ్ళీ స్టీల్ దాంట్లో లేకపోతే గ్లాస్ దాంట్లో స్టోర్ చేసుకోండి. నాకు ఇక్కడ వచ్చిన నెయ్యిని అంతా నేను కలెక్ట్ చేసుకున్నాను కదా, దాన్ని ఇప్పుడు నేను మొత్తం పూర్తిగా చల్లారాక నేను ఇక్కడ గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటున్నానండి. హనీ బాటిల్ అండి ఇది, హనీ జార్ వచ్చేసి గ్లాస్ది. సో దాంట్లో నేనైతే ఎవ్రీ టైం నేను ఎప్పుడు నెయ్యి కామన్గా ఇంట్లో చేసుకున్నప్పుడల్లా దీంట్లోనే స్టోర్ చేసుకుంటాను. ఇలా కలెక్ట్ చేసుకున్న నెయ్యినంతా పక్కకు పెట్టేసుకున్నాను. అలాగే ఇంకొంచెం నెయ్యి కూడా ఎక్స్ట్రా ఉంది, అది డైలీ వాడే జార్లో వేసుకుంటున్నాను.
ఇలా కలెక్ట్ చేసుకున్న నెయ్యిని మనం పూర్తిగా చల్లారాకనే క్యాప్తో క్లోజ్ చేయాలి. అలాగే మనం దీన్ని ఫ్రీజర్లో స్టోర్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం ఇంట్లోనే మంచిగా మీగడని కలెక్ట్ చేసుకొని ఫ్రెష్గా తయారు చేసుకున్నాం కదా. ఒకవేళ డైలీ బేసిస్ మీద మీరు దీన్ని వాడట్లేదు అని అంటే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇంతే అండి. ఇంత సింపుల్గా మీరు కూడా మీ ఇంట్లో నెయ్యిని మీ పాల మీద మీగడంతా కలెక్ట్ చేసుకొని చేసుకోవచ్చు. గేదె పాలు లేదా ఆవు పాలండి. ప్యాకెట్ పాలల్లో అస్సలు మీగడ రాదు. అలాగే నెయ్యి కూడా ప్రిపేర్ చేసుకోలేము. అంటే మనం buffalo milk or cow milk మాత్రమే యూస్ చేయాలి. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. సో that నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉంటాను. Please like, share and subscribe to our channel.